మిత్రులందరికీ జై భీమ్, జై పూలే. ఈరోజు తెలంగాణ BC సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తుంటే, ప్రోగ్రెసివ్ స్టూడెంట్స్ యూనియన్గా ఏదైతే 42% 42% రిజర్వేషన్ తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయాలనే డిమాండ్ ఉందో, ఆ డిమాండ్కి ప్రోగ్రెసివ్ స్టూడెంట్స్ యూనియన్ PSUగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ నిర్వహిస్తున్నటువంటి ధర్నా కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయడం కోసం PSU విద్యార్థి సంఘం నుంచి భాగస్వామ్యం అయ్యామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలంగాణలోని బీసీలను మోసం చేస్తున్న పరిస్థితి మన అందరి ముందు, కళ్ళ ముందు కనబడతా ఉన్నది. ఈరోజు EWS రిజర్వేషన్లకు, దొడ్డిదారిన రిజర్వేషన్లకు అనుమతించకపోయినప్పటికీ అనేక చట్ట సవరణలు చేసి ఈరోజు BJP ప్రభుత్వం EWS reservation తెచ్చుకున్నది. కానీ ఈరోజు బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లకు సంబంధించి ఎందుకు వెనుకబడుతున్నదని చెప్పి కూడా ప్రోగ్రెసివ్ స్టూడెంట్స్ యూనియన్గా అడుగుతా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు డెడికేషన్ కమిషన్ అయితేంది, కులగణన అయితేంది, మొత్తం 56% బీసీలు ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా నివేదిక ఇచ్చింది. మరి ఎందుకు 56% రిజర్వేషన్ ఫైనల్ చేయలేదు? 56% బీసీలు ఈ తెలంగాణలో ఉన్నారు కదా, మరి 56% రిజర్వేషన్ మీరు ఎందుకు ఫైనల్ చేయలేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఒకవైపు రిజర్వేషన్ల విషయంలో సంపూర్ణంగా ఇవ్వకుండా మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు పార్లమెంటులో ఒక ప్రైవేట్ బిల్లు పెట్టలేకపోతున్నది ఎందుకు అని చెప్పి కూడా అడుగుతా ఉన్నాం. ఈరోజు ఈ శీతాకాల సమావేశాలు జరుగుతున్నాయి, పార్లమెంట్ సమావేశాలు. మరి ఎందుకు మీరు ఇంత తొందరపడుతున్నారు? మీరు ఎందుకు ఇంత తొందరగా పడుతున్నారు? మీరు ఎందుకు ప్రభుత్వాన్ని నిలదీయట్లేదు? ఈరోజు ఎంతో ఆశతోని తెలంగాణ ప్రజలు మీకు అవకాశం ఇస్తే మీరు ఈ విధంగా మోసం చేస్తారా అని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాం. మిత్రులారా, ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి పాలకులు పెద్ద ఎత్తున ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. మరొక వైపు దళిత బహుజనుల మీద దాడులు కూడా పెరుగుతున్న పరిస్థితి ఉన్నది. ఎక్కడ కూడా రక్షణ లేదు. ఈరోజు దళిత బహుజనులను అణచివేసే పరిస్థితి ఉన్నది. ఈరోజు ఈ మోడీ ప్రభుత్వం వెంటనే స్పందించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు రాష్ట్ర BJP ప్రభుత్వం, రాష్ట్ర BJP పాలకులు ఏమంటున్నారు? ఒకవైపు MLC Ramachandra Rao ఏమంటాడు? బీసీలకు రిజర్వేషన్ అంశం అది చట్టపరిధిలోకి రాదు, మేము చెయ్యము, అది కాదు అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఈటల రాజేందర్ ఏమో మళ్ళీ బీసీలతో నచ్చి మభ్యపెట్టడం కోసం ధర్నాలలో పాల్గొంటున్నారు. కాబట్టి బీసీలకు ఒక వ్యతిరేకమైనటువంటి పార్టీగా ఆవిర్భవించింది BJP party. కాబట్టి BJP పార్టీని ప్రతి ఒక్కరు నిలదీయాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు BJP సంబంధించినటువంటి ఎంపీలు ఎందుకు రాజీనామా చేస్తలేరు మీరు? ఈ BJP సంబంధించినటువంటి ధర్మపురి అరవింద్ కానీ, అదేవిధంగా BJP సంబంధించినటువంటి గోడం నాగేష్ కానీ ఎందుకు రాజీనామా చేస్తలేరు? అంటే తెలంగాణ ప్రజల పట్ల మీకు చిత్తశుద్ధి లేదా? ఆ విషయంలో BJP పూర్తిగా విఫలమైంది. వెంటనే.